భూకంపం సంభవించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. భూ ఉపరితలం అనేక టెక్టోనిక్ ప్లేట్లుగా విభజించి ఉంటుంది. ఈ ప్లేట్లు కదలడం వల్లే భూకంపాలు సంభవిస్తాయి. ఒకదానికొకటి రాసుకుంటూ వెళ్ళినప్పుడు లేదా ఒకదాని కిందకి మరొకటి జారినప్పుడు భూమిలో శక్తి విడుదలవుతుంది. దీనివల్లే భూమిపై ప్రకంపనలు సంభవిస్తాయి. అగ్నిపర్వతాలు పేలినప్పుడు కూడా భూకంపాలు సంభవిస్తాయి. అగ్నిపర్వతం నుంచి లావా, బూడిద బయటకు వచ్చినప్పుడు భూమిలో ఒత్తిడి పెరిగి కంపనాలు ఏర్పడతాయి. కొన్నిసార్లు భూగర్భ జలాలు కదలడం వల్ల కూడా భూకంపం సంభవిస్తుంది. భూగర్భ జలాలు భూమి లోపల కదలడం వల్ల ఒత్తిడి పెరిగి భూమి కంపించే అవకాశం ఉంది. గనుల తవ్వకం, పెద్ద పెద్ద డ్యాంల నిర్మాణం వంటి మానవ కార్యకలాపాల వల్ల కూడా భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. సాధారణంగా భూమి లోపల లోపాలు ఉన్న చోట భూకంపం సంభవిస్తుంది. ఈ లోపాలు టెక్టోనిక్ ప్లేట్ల మధ్య సరిహద్దులుగా ఉంటాయి. కొన్నిసార్లు భూకంపాలు సునామీలకు కూడా దారితీస్తాయి. మయన్మార్లో వచ్చిన భూకంపానికి భూమి లోపల టెక్టోనిక్ ప్లేట్లు కదలడమే ప్రధాన కారణం. దీనివల్లే మయన్మార్లో తరచూ